Nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేను మా తిరుపతిలో ఉన్న అలిపిరి మెట్లను అయితే చూపించబోతున్నాను. అలిపిరి మెట్లు అంటే మీలో చాలా మందికి తెలిసే ఉంటుందండి. తిరుమల కొండపైకి నడిచి వెళ్ళడానికి మొత్తం రెండు మార్గాలు అయితే ఉంటాయండి. ఆ రెండు మార్గాల్లో మొదటి మార్గమేనండి ఈ అలిపిరి మెట్లు. చూస్తున్నారు కదండి, అలిపిరి మెట్ల నుంచి లోపలికి వెళ్ళడానికి మనం ఫ్లైఓవర్ కింద అయితే వెళ్ళాలి. చూడండి, మనం వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల కొబ్బరికాయలు, కుంకుమ, అలాగే చాలా అంటే చాలా వస్తువులు అయితే అమ్ముతూ ఉంటారండి. ఇక్కడ ఆర్చ్ అయితే ఉంది చూడండి, తిరుమలకు నడకదారి అని. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఒక సొరంగం మార్గం ద్వారా అయితే ఉంటుందండి. అంటే మనకు పైన అయితే ఇక్కడ నుంచి వెహికల్స్ అయితే వెళ్తూ ఉంటాయి. ఆ రోడ్డు కింద అయితే మనం లోపలైతే వెళ్తామండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి అయితే మొట్టమొదటిగా మెట్లు అయితే స్టార్ట్ అవుతాయండి. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులు కూడా మొదటి మెట్లు కావడంతో కొబ్బరికాయలు అయితే కొట్టి ఇక్కడ నుంచి నడక అయితే ప్రారంభిస్తారండి. కనిపిస్తుంది కదండి, మనం అయితే ఇప్పుడు లోపల నుంచి అయితే బయటకు వచ్చామండి. అంటే పైన అయితే మనకి బస్సులు అయితే వెళ్తూ ఉన్నాయి కదండి. అక్కడ నుంచి కింద అండర్ గ్రౌండ్ నుంచి అయితే మనకి ఇక్కడ మెట్లు అయితే స్టార్ట్ అవుతాయండి. కొంచెం ముందుకు రాగానే మనకు ఏడుకొండల వెంకన్న స్వామి అయితే దర్శనం అయితే ఇస్తారండి. చూస్తున్నారు కదండి. అలాగే ఆ ఏడుకొండల వెంకన్న స్వామి పాదాలు కూడా ఇక్కడైతే ఉంటాయండి. భక్తులు ఇక్కడికి వచ్చి ఆ వెంకన్న స్వామి పాదాలను మొక్కుకొని నడకైతే ప్రారంభిస్తారండి. చూస్తున్నారు కదండి, భక్తులు ఆ ఏడుకొండల వెంకన్న స్వామిని ఇక్కడ పడుకొని మేము మీ దగ్గరికి క్షేమంగా చేరుకొని మళ్ళీ మా ఇంటికి క్షేమంగా తిరిగి వెళ్ళాలని మొక్కుకొని ఇక్కడి నుంచి అయితే నడక అయితే ప్రారంభిస్తారండి.
టైంలో ఈ అలిపిరి దగ్గరకు వచ్చినట్టయితే క్లైమేట్ అంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ అలిపిరి దగ్గర కొంచెం లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్టయితే శ్రీ వెంకటేశ్వర సప్త గో ప్రదర్శన మందిరం అయితే ఉందండి. ఇక్కడ మనకి కృష్ణుడైతే దర్శనం అయితే ఇస్తాడండి. మరి లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి. చూస్తున్నారు కదండి, ఇదేనండి శ్రీ వెంకటేశ్వర సప్త గో ప్రదర్శన మందిరం వచ్చి ఇక్కడైతే మీకు కృష్ణుడు అయితే ఉంటాడండి. మనకి ఇక్కడ వీడియోలు ఫోటోలు అయితే తీయనివ్వరు కాబట్టి నేను దూరం నుంచి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ఒక పెద్ద భవనంలా అయితే ఇక్కడ కనిపిస్తుందండి. చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి ఈవినింగ్ టైంలో అయితే వస్తూ ఇక్కడ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్లేస్ అనేది. ఇక్కడ చూడండి, ఇది ఒక తూకంలా అయితే ఉందండి. అటు ఇటు సమానంగా ఉండి మధ్యలో అయితే మనం చాలా పాత తూకాలు అయితే చూస్తూ ఉండామండి. దీన్నైతే తులాభారం అని అంటారని నేను అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి దీన్ని చూశారో అలాగే దీని పేరు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఈ అలిపిరి దగ్గర నుంచి మనం కొండపైకి చూస్తే మనకి కొండపైన ఉన్న చివరి గాలి గోపురం అయితే కనిపిస్తూ ఉందండి ఇక్కడ నుంచి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ ఏడుకొండల వెంకన్న స్వామి గోవింద నామాలు అయితే ఇక్కడ బోర్డు పైన అయితే రాశారండి. టైంలో ఇక్కడ వచ్చిన భక్తులకైతే ఉచిత ప్రసాదం అయితే పెడతారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా నెయ్యి వేసి అయితే ఇక్కడ ప్రసాదాన్ని తయారు చేస్తారండి. ఎక్కువగా పులిహోర అలాగే మిరియాల అన్నం అయితే ఎక్కువగా పెడుతూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజు కూడా మిరియాల అన్నం అయితే పెట్టారండి. చూడండి, మొత్తం కూడా దాంట్లో నెయ్యి అయితే ఎక్కువగా ఉందండి. చూస్తున్నారు కదండి, ఇదేనండి అలిపిరి మెట్ల ద్వారా వెళ్ళడానికి మొదటి గోపురం అండి. ఈ గోపురాన్ని రాజగోపురం అయితే పిలుస్తారు. ఎందుకంటే మొట్టమొదటి గోపురం కావడంతో చాలా అంటే చాలా పెద్దదిగా ఈ గోపురం అయితే ఉంటుందండి. మనకి ఆకాశాన్ని తాకినట్టయితే ఈ గోపురం యొక్క ప్రతిబింబం అయితే కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ గోపురం నుంచి లోపలికి వెళ్ళగానే మనం వర్షం పడినా కానీ తడుచుకుంటా షెడ్లు అయితే వేసి ఉంటారు. అలిపిరి నడక మార్గం అయితే అక్కడ రాసుంది. ఇప్పుడు ఈ నడక మార్గం అనేది 24 అవర్స్ అయితే భక్తులు నడిచి వెళ్ళడానికి అయితే ఓపెన్ లో ఉండేదండి. కానీ ఇప్పుడైతే చిరుతలు పులుల దాడి ఎక్కువ కావడంతో భక్తులను ఎవరిని కూడా సాయంత్రం 4 నుంచి అయితే కొండపైకి వెళ్ళడానికి ఈ నడక మార్గాన్ని అయితే అలౌ చేయడం లేదండి. కదండి, కొండపైన ఉన్న మూడు నామాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది నడకదారి సపరేటు, వెహికల్ దారి సపరేట్ ఉందనుకుంటారు. కానీ అలిపిరి దగ్గర నడక మార్గం పక్కనే అయితే వెహికల్స్ అయితే కొండపైకి వెళ్ళడానికి దారి అయితే కనిపిస్తుందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది అలిపిరి యొక్క ఆర్చ్ అండి. అక్కడ నుంచి సీదా వచ్చినట్టయితే మనకి కొండపైకి వెహికల్ వెళ్ళడానికి ఇక్కడ పెద్ద చెక్ పోస్ట్ లాగా అయితే ఉంటుందండి. ఇక్కడ కార్లు, బైకులు, స్కూటీలు మాత్రమే అలౌడ్ అయితే చేస్తారు. ఆటోలు అయితే కొండపైకి వెళ్ళడానికి అనుమతి అయితే ఇక్కడ ఉండదండి. ఈవినింగ్ తిరుపతి మొత్తం కూడా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి, అలిపిరి దగ్గర కూడా ఫుల్ వర్షం అయితే పడుతుందండి. మెట్లను అయితే చూశారు కదండి. అలాగే మన ఛానల్లో తిరుపతిలో ఉండే మరెన్నో అద్భుతమైన ప్రదేశాలను అయితే చూపిస్తూ ఉంటానండి. వాటన్నిటిని చూడడం ఎలా అని ఆలోచిస్తున్నావా గోవిందా? ఆలస్యం చేస్తున్నావు ఎందుకు గోవిందా? మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. nannu nammu Govinda. తిరుపతిలో ఉండే ప్రతి ప్రదేశాన్ని చూపించే బాధ్యత నాది గోవిందా.